వీక్లీ హాలీవుడ్ బాక్స్ ఆఫీస్ episode కి మీకు స్వాగతం. హాలీవుడ్ లో రిలీజ్ అయిన పెద్ద ఫిల్మ్ కి సంబంధించి రీసెంట్ గా అయితే మాత్రం ఒక ఇంట్రెస్టింగ్ కాదు, ఒక మిస్టరీ లాగా రన్ అవుతుంది అనమాట. కొంతమంది ట్రేడ్ అనాలిసిస్ట్ వాళ్ళైనా సరే క్లారిటీ ఇవ్వాలి కదా. చెప్పాలంటే చాలా మంది ఫారినర్స్ కి దాని మీద క్లారిటీగా న్యూస్ అయితే మాత్రం స్ప్రెడ్ అవ్వట్లేదు, నార్మల్ గా ఇగ్నోర్ చేసినట్టు పట్టించుకున్నట్టు. బట్ మన వీడియోలో క్లారిటీగా దాని గురించి మాట్లాడుకుందాం. ముందుగా డిస్నీ యొక్క విష్ యానిమేటెడ్ ఫిల్మ్ ఈ వీక్ తోటి థియేట్రికల్ రన్ ని కంప్లీట్ చేసుకుంటున్నట్టు క్లియర్ గా తెలుస్తుంది. ఎందుకంటే ప్రీవియస్ వీక్ కి ఈ వీక్ కి ఆల్మోస్ట్ 4 మిలియన్స్ మాత్రమే కలెక్ట్ చేసింది. వరల్డ్ వైడ్ గా ఇప్పటిదాకా 244.1 మిలియన్స్ ని కలెక్ట్ చేసింది. బ్రేక్ ఈవెన్ అవడం పక్కన పెట్టేస్తే ఫిల్మ్ కి లాస్ వెంచూరే, కాకపోతే థియేట్రికల్ రన్ కూడా అయిపోయినట్టే. పర్లేదు, ఇప్పటి వరకు మెల్లిగా డిస్నీకి ఉన్న థియేటర్స్ కి తగ్గట్టు వాళ్ళ ఎగ్జిబిటర్స్ కి కొంతవరకు అలా రన్ చేశారనమాట ఎన్ని వీక్స్ వరకు. అదే ఒక అచీవ్మెంట్ లాంటిది, ఎందుకంటే యానిమేటెడ్ ఫిల్మ్ కాబట్టి ఇంతవరకు ఇంకా నిలిచింది. ఫిల్మ్ యొక్క బడ్జెట్, ఎక్స్ట్రా ప్రమోషన్స్, మార్కెటింగ్ ఈ చిన్న చిన్న లేకుండా ప్రొడక్షన్ కాస్ట్ అయితే 175 మిలియన్స్, వరల్డ్ వైడ్ గా 420 మిలియన్స్ దాటితే బ్రేక్ ఈవెన్ అవుతుంది. సో ఓవరాల్ గా చూసుకుంటే చాలా పెద్ద లాస్ నే డిస్నీకి ఈ ఫిల్మ్ మిగిల్చింది. ఇక ఆ తర్వాత ఫిల్మ్ విషయానికి వస్తే గాడ్జిల్లా -1 ఇంకేం లేదు, ఆల్మోస్ట్ అయిపోయినట్టే. ఇంకా జస్ట్ ఈ వీక్ అంతా కలుపుకుంటే పెద్దగా ఏం నెంబర్స్ కూడా యాడ్ అవ్వలేదు, స్క్రీన్స్ కూడా ఆల్మోస్ట్ తగ్గిపోయాయి. ఇప్పుడైనా ఓటీటీ అనౌన్స్ చేసి మాకు రిలీజ్ చేయండి, లేదంటే థియేటర్స్ లోనే వేయొచ్చు కదా. అసలు ఏమీ లేదు ఈ ఫిలిం. వీక్ అంతా $900K earn చేసింది అనమాట. మొత్తంగా 106.3 మిలియన్స్ వరల్డ్ వైడ్ గా కలెక్ట్ చేసింది. సో థియేట్రికల్ రన్ అనేది ఇక అయిపోయినట్టే. ఒకవేళ మరీ మనం చూసుకుంటే 110 మిలియన్స్ లోపే ఆగిపోతుంది. మరి అంతకు మించి ఇంకా వెళ్ళే ఛాన్స్ అయితే లేదు ఈ ఫిలిం ఫైనల్ రన్ లో. అంటే మరి ఫైనల్ రన్ లేదు, నెక్స్ట్ వీక్ తో యాక్చువల్ గా మాట్లాడాల్సిన అవసరం కూడా లేదనుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడు వచ్చిన నెంబర్స్ అంటే ఆల్మోస్ట్ 900K అంటే వీక్ అంతటికి. సో నెక్స్ట్ వీక్ ఒక 400 300K కి ఈ విధంగా ఎక్స్ట్రా 1 మిలియన్ 2 మిలియన్ యాడ్ అవ్వాలంటేనే ఇంకొక వీక్స్ తోటి అక్కడతో అయిపోతుంది ఇక సినిమా, ఇంకేం లేదు. సో అందువల్లనే క్లారిటీగా బాక్స్ ఆఫీస్ దగ్గర మాత్రం బాగా ప్రాఫిట్స్ ఎర్న్ చేసుకుంది. సో అప్కమింగ్ గా వచ్చే ప్రాజెక్ట్ అయినా సరే గ్రాండ్ ఇయర్ గా అంటే ఒకే టైంలోని గ్లోబల్ రీచ్ బట్టి ఇంటర్నేషనల్ రిలీజ్ కాకుండా ముందుగానే ఒక ఇంటర్నేషనల్ రిలీజ్ గానీ ఇంటర్నేషనల్ ప్రమోషన్స్ గానీ పెట్టుకుంటే మాత్రం బాగుంటుంది. అంటే ఆఫ్టర్ రిలీజ్ నువ్వు ఎంత గ్లోబల్ టాక్ వచ్చినా సరే వరల్డ్ వైడ్ బాక్స్ ఆఫీస్ రెవెన్యూని హాలీవుడ్ ఫిల్మ్స్ రేంజ్ లో అందుకోవడం అనేది అసాధ్యం అని తెలుస్తుంది. ముందుగానే ఒక హైప్ అనేది ఇంటర్నేషనల్ మార్కెట్స్ లోని ఫారెన్ మార్కెట్స్ లో కూడా పెట్టుకుంటే దాన్ని అచీవ్ చేయగలరు కొంతవరకైనా. గైస్, తర్వాత టిమోతి చాలమత్ యొక్క Wonka అయితే బాక్స్ ఆఫీస్ దగ్గర అస్సలు ఆగట్లేదని చెప్పాలి. అందరూ ప్రిడిక్ట్ చేసినట్టు Dune 2 వచ్చే వరకు కూడా ఇంకొన్ని రోజులు కూడా ఆడే ఛాన్సెస్ చాలా ఎక్కువగా కనిపిస్తుంది. అస్సలు స్లో అవ్వట్లేదు. అఫ్ కోర్స్ అప్కమింగ్ గా వచ్చే Dune 2 మీద హైప్ కూడా గట్టిగా ఉంది. సో అది కూడా దీన్ని బీట్ చేసి ఈయన కెరీర్ లో హైయెస్ట్ గ్రాసింగ్ ఫిల్మ్ అవుతుంది. కానీ ఇప్పటికే Wonka ఈయన కెరీర్ లో హైయెస్ట్ గ్రాసింగ్ ఫిల్మ్ గా అయిపోయింది. లాస్ట్ వీక్ కి ఈ వీక్ కి 15 మిలియన్స్ దాటి ఎర్న్ చేసింది. ఇప్పటిదాకా వరల్డ్ వైడ్ గా 587.9 మిలియన్స్ కలెక్ట్ చేసింది. సో ఇదంతా కూడా last year one of the highest grossing films records లోనే ఉంటుంది. బట్ చెప్పాలంటే ఇప్పటికే ఫిల్మ్ రిలీజ్ అయిపోయి 3 మంత్స్ అయిపోయింది. ఇంకొన్ని రోజులనే కాదు, ఆల్మోస్ట్ Dune 2 release అయిన తర్వాత కూడా ఇంకొక 2 వీక్స్ వరకు చాలా స్క్రీన్స్ లో ఉంచే అవకాశం ఎక్కువగా ఉంది. ఈజీగా 600 మిలియన్స్ అయితే క్రాస్ చేస్తుంది. కొంతమంది స్టార్స్ ఉంటారు కదా, ఎక్స్పీరియన్స్డ్ స్టార్స్ కాదు, గ్రో అవుతున్న స్టార్స్. ఇలాంటి మూమెంట్ అనేది ఒక golden box office era moment లాంటిది అనమాట. కొంతమంది యాక్టర్స్ కి మాత్రమే రేర్ గా వస్తుంది. అది కూడా ఇలాంటి ఏజ్ లో అనేది కూడా చాలా రేర్ అని చెప్పాలి. టిమోతి చాలా మంది స్క్రిప్ట్ సెలెక్షన్ అనేది కూడా కమర్షియల్ ఫోకస్ మీద కాదు. అఫ్ కోర్స్ ఆయన ఫ్యూచర్ లోనే స్టార్ అవుతారు, ఒక డికాప్రియో తోటి కంపారిజన్ అనేది ఎక్కువగా ఉంటుంది.
కాకపోతే అలాంటి డ్రామా జానర్స్ తోటి పుల్ చేయడం అనేది ఈ జనరేషన్ స్టార్స్ కి అవ్వదు అనే మిత్తు ఉంటుందన్నమాట. కాకపోతే ఈయనకు కూడా సేమ్ డికాప్రియో లాగా సూపర్ హీరో జానరాస్ లోకి వెళ్ళడం ఇష్టం లేదు. అండ్ డికాప్రియో కూడా ఆయన సజెషన్ చేశారు, సూపర్ హీరో ఫిల్మ్స్ కి కొద్దిగా దూరంగా ఉంటే నీ కెరీర్ బాగుంటుంది యాక్టింగ్ పరంగా అండ్ స్టార్డమ్ పరంగాని. అంటే కొంతమంది క్రిటికల్ అక్లెయిమ్డ్ స్టార్స్ గానీ ఏ లిస్ట్ యాక్టర్స్ ఎలా ఫీల్ అవుతారంటే కొన్ని అన్నెసరీ సూపర్ హీరో ఫ్రాంచైజ్ లోని కానీ ఏదో పెద్ద పెద్ద యూనివర్స్ లో ఇరుక్కుంటే వాళ్ళు ప్రతిసారి కూడా ఆ క్యారెక్టర్ బట్టి గుర్తింపు వస్తుంది తప్ప ఓన్ గుర్తింపు కానీ యాక్టింగ్ వైజ్ గా కానీ ఓన్ స్టార్డమ్ పరంగా రాదని చెప్పి వాళ్ళు ఫీల్ అవుతుంటారు. సో ఒకవేళ టిమోతి చాలా మంది కూడా ఫ్యూచర్ లో ఆ విధంగా తీసుకుంటే మరి ఈ స్టార్డమ్ ని ఎలా మెయింటైన్ చేస్తారో చూడాలి. Dune 2 లాంటి క్వాలిటీ ప్రొడక్ట్స్ అనుకోండి, అలాంటి స్క్రిప్ట్స్ అయితే మాత్రం ఫ్రాంచైజ్ పరంగా ఓకే చెప్తారు. కానీ కొన్ని ఫాస్ట్ అండ్ ఫ్యూరియస్ కానీ అలాంటి పెద్ద పెద్ద కమర్షియల్ పాప్కార్న్ టైప్ అయితే ఎక్కువగా ఇష్టపడరు. వాళ్ళ ఫిల్మోగ్రఫీ స్క్రిప్ట్ సెలెక్షన్ అంత ఫోకస్ గా ఉంటుంది కొంతమందిది. ఇక Aquaman and the Lost Kingdom అయితే స్లో అయిపోయింది గైస్, ఎప్పటి నుండో స్లో అవుతుంది. సో దీనికన్నా అంటే Wonka ఫిలిం కన్నా ఫాస్ట్ గా స్లో అయిపోయింది. అది ఎక్స్పెక్టెడ్, ఎందుకంటే ఫిలింకి వచ్చింది నెగిటివ్ రివ్యూస్ కదా. సో ఇంతవరకు రన్ చేయడం కూడా ఎక్కువే. బట్ చాలా వరకు కొంతమంది ఒక సర్టెన్ టైప్ ఆఫ్ ఆడియన్స్ అయితే మాత్రం రీబూట్ గురించి కానీ అవన్నీ పట్టించుకోకుండా ఒక రెగ్యులర్ ఆడియన్స్ థియేట్రికల్ ఎక్స్పీరియన్స్ గురించి కూడా ఈ ఫిల్మ్ కి వెళ్ళినట్టు. లేకపోతే ఈ మాత్రం బ్రేక్ ఈవెన్ కూడా అచీవ్ చేసేది కాదు కదా, అది కూడా నెగిటివ్ రివ్యూస్ తోటి ఈ టైంలోని. ప్రీవియస్ వీక్ కి ఈ వీక్ కి జస్ట్ ఒక 5 మిలియన్స్ ఎక్స్ట్రాగా యాడ్ చేసుకుందంతే. వరల్డ్ వైడ్ ఇప్పటిదాకా 429.7 మిలియన్స్ కలెక్ట్ చేసింది. సో 450 మిలియన్స్ వరకు కూడా వెళ్ళడం కష్టమే. సో ఫైనల్ రన్ అయితే ఆల్మోస్ట్ ఇంకొక 2 వీక్స్ వరకు ఛాన్స్ ఉంటుంది అంతే. బట్ చైనా రిలీజ్ కూడా ఈ ఫిల్మ్ కి బాగానే యూజ్ అయింది. ఓపెన్ హైమర్ లాంటి ఫిల్మ్ ని, క్రిటికల్ అక్లెయిమ్డ్ ఫిల్మ్ ని బీచ్ చేయడం మాత్రమే కాదు, జేమ్స్ వాన్ గారికి కొంతవరకు అంటే ఇంటర్నేషనల్ మార్కెట్ ప్రకారం Aquaman ఇంపాక్ట్ కూడా కనిపిస్తుంది. బట్ ఆయన కంజూరింగ్ లాంటి ఫిల్మ్స్ కానీ ఆ యూనివర్స్ లో ఇన్వాల్వ్ అయితే చాలా మంచి ఫిల్మ్స్ వస్తాయి. ఇక తర్వాత మైగ్రేషన్ ఫిల్మ్ ఈ వీక్ లో చెప్పక్కర్లేదు, ఇంకా ఆపేద్దాం అనుకున్నాను గైస్. సడన్ గా మళ్ళీ సర్ప్రైజ్ ఇచ్చింది. ఈ యానిమేటెడ్ ఫిల్మ్స్ ఇప్పుడు కూడా ఇలాగే అనమాట, లాంగ్ రన్ లో సడన్ సర్ప్రైజ్ ఇస్తాయి. ఆల్మోస్ట్ 13 మిలియన్స్ దాటి ఈ వీక్ లో కలెక్ట్ చేసుకుందనమాట ఈ ఫిల్మ్. అంటే ప్రీవియస్ వీక్ చూసుకుంటే ఎలాంటి గ్రోత్ లేదు, ఇక ఆగిపోయింది, పెద్ద డ్రాప్ కనిపిస్తుంది అండ్ థియేటర్స్ కూడా తగ్గిపోయాయి. అఫ్ కోర్స్ కొంతవరకు డీసెంట్ టాక్ వచ్చింది, కొంతమంది చూడొచ్చు అన్నట్టు. సో కాకపోతే యానిమేటెడ్ లాంగ్ రన్ ఈ ఫిల్మ్ కి కనిపించట్లేదేమో, ఆగిపోతుందేమో అనుకున్నాను. బట్ ఈ ఫిల్మ్ అనేది ఇప్పటిదాకా 235 మిలియన్స్ ని క్రాస్ చేసింది కాబట్టి 250 మిలియన్స్ వెళ్ళే ఛాన్స్ కూడా ఉంది. తర్వాత ఎనీ వన్ బట్ you కూడా ఆగట్లేదు గైస్ బాక్స్ ఆఫీస్ దగ్గర. సడన్ సర్ప్రైజ్ అని కాదు, ఇది స్లీపర్ హిట్ గా మెల్లిగా లేచింది. కానీ లేచిన తర్వాత ఇంకా ఇంకా గ్రోత్ అవుతుంది తప్ప డ్రాప్ అయితే పెద్దగా కనిపించట్లేదు లాంగ్ రన్ లో. అంటే అంత పెద్ద లాంగ్ రన్ ఉండే లాంటి టాక్ కూడా ఏం రాలేదు, మిక్స్డ్ రివ్యూస్, నెగిటివ్ రివ్యూస్ వచ్చాయి. బట్ ఆల్మోస్ట్ 18 మిలియన్స్ యాడ్ చేసుకుంది ప్రీవియస్ వీక్ లో. అది కూడా వీడియో ఆన్ డిమాండ్ అంటే ఓటీటీ లాగా అనమాట, వీడియో ఆన్ డిమాండ్ అంటే. సో ఆ టైంలో కూడా ఇంకా ఎలా కలెక్ట్ చేస్తుందో అర్థం కావట్లేదు. ఇక మొత్తానికి మీన్ గర్ల్స్ అయితే మాత్రం స్లో అయిపోయింది, బ్రేక్ ఈవెన్ అయితే అచీవ్ చేసింది. అండ్ ఇప్పుడు కూడా కొంత నెంబర్స్ అంటే ఆల్మోస్ట్ 100 మిలియన్స్ వరకు రావడం కూడా ఒక అచీవ్మెంట్ లాంటిదే కదా, ఒక నార్మల్ చిన్న ఫిలిం లాంటిది కూడా, అంటే డ్రామా జానర్ కదా. కాకపోతే ఫిలిం ఓపెనింగ్స్ అనేవి the bee keeper కన్నా ఎక్కువ వచ్చాయి. రిలీజ్ పరంగా ఎంజిఎం వాళ్ళు చాలా వర్స్ట్ గా రిలీజ్ చేశారు the bee keeper కి. వర్డ్ ఆఫ్ మౌత్ వల్ల స్క్రీన్స్ పెరిగే, డిమాండ్ పెరిగే, బాక్స్ ఆఫీస్ కూడా అలా పెరిగింది సినిమాకి. ప్రీవియస్ వీక్ ఈ వీక్ 10 మిలియన్స్ దాటి యాడ్ చేసుకుంది. అంటే వీడియో ఆన్ డిమాండ్ ఓటీటీకి వచ్చేసి చాలా స్క్రీన్స్ తగ్గించేసేసారు, అందువలనే తగ్గింది. అంటే ఓటీటీ వీడియో ఆన్ డిమాండ్ లో కూడా రెస్పాన్స్ బాగా ఉంది కాబట్టి ఇక థియేటర్స్ కౌంట్ తగ్గింది. ఒక హాలీవుడ్ డిస్ట్రిబ్యూషన్ అయి ఉంటే, అంటే అమెరికన్ డిస్ట్రిబ్యూషన్ అయి ఉంటే చాలా బాగుండేది గైస్. ఎంజిఎం వరస్ట్ గా చేసింది కాబట్టి ఇంకా ఎక్కువ వచ్చింది ఫిలిం కి. ఇక ఆ తర్వాత Argylle అయితే మాత్రం చాలా అంటే ఎక్స్పెక్టేషన్స్ అన్నాం డైరెక్టర్ బట్టి కొంతవరకు. అంటే యాక్టర్ హెన్రీ క్యావిల్ అంటే మరీ అంత పెద్ద సూపర్ స్టార్ కాదంటే ఒక ఫ్రాంచైజ్ సూపర్ మ్యాన్ పరంగా పాపులర్, బట్ ఆయన ఒక పెద్ద స్టార్ గా యూజ్ చేసుకునే ఇలాంటి ఫిల్మ్స్ కానీ ఇంకా యూజ్ చేసుకోవచ్చు, కెరీర్ ఉంది. కాకపోతే ఈ Argylle అలాంటిది ఒక స్టెప్ అనుకున్నప్పటికీ చాలా పెద్ద రాంగ్ స్టెప్ అయిపోయింది. అందులోనే మాథ్యూ వాన్ లాంటి మంచి డైరెక్టర్ తోటి ఇలా జరగడం అనేది కూడా దారుణం అని చెప్పుకోవాలి. ఇది ఆయన చేసిన మిస్టేక్. కాకపోతే ఇప్పుడు దీనికి బడ్జెట్ విషయంలో అయితే మాత్రం హాలీవుడ్ ట్రేడ్ పరంగా చాలా మంది కన్ఫ్యూజ్ అవుతున్నారు. స్టార్టింగ్ రిపోర్ట్ అయిన బడ్జెట్ అయితే 200 మిలియన్స్ గైస్. అది 200 మిలియన్స్ బడ్జెట్ కాదు, మేము ఎంత పెట్టుకున్నాం ఇక్కడ క్లియర్ గా ఆ పోస్ట్ ని క్లియర్ గా అబ్జర్వ్ చేసి చదవండి, మీకు క్లారిటీ వస్తుంది. అంటే డైరెక్టర్ కన్ఫర్మ్ చేసేసారు, మేము ఒక ట్రయల్జీ అంటే ప్లానింగ్స్ ప్రకారం అయితే డిస్ట్రిబ్యూషన్ యాపిల్ కొనుక్కుంది, అది కూడా ఓన్లీ సింగిల్ ఫిల్మ్ గానే కాదు, ఒక ఫ్రాంచైజ్ కాంట్రాక్ట్ ప్రకారం అనమాట. సో ఇప్పుడు దరిద్రంగా డిజాస్టర్ రివ్యూస్ వచ్చే రెస్పాన్స్ కూడా బాలేదు కదా, మళ్ళీ దీనికి ఫ్రాంచైజ్ గా ఎందుకు అనే డౌట్ మీకు రావచ్చు. బడ్జెట్ కానీ ప్లానింగ్ కానీ డిస్ట్రిబ్యూషన్ రైట్స్ అంతా కూడా యాపిల్ తోటి ఈ విధంగా పెట్టుకున్నారు అనమాట, 3 పార్ట్స్ విధంగా. సో ప్రీక్వెల్ అయితే వస్తుందని కన్ఫర్మ్ అయిపోయింది. ఇప్పటిదాకా వరల్డ్ వైడ్ గా 60 మిలియన్స్ కలెక్ట్ చేసింది. అంటే దారుణమైన దారుణమైన డిజాస్టర్. అంటే ఒక 100 మిలియన్ లేదంటే 150 మిలియన్ లోపు ఆగిపోయినా సరే వరల్డ్ వైడ్ గా 300 మిలియన్స్ వెళ్తే ట్యాక్స్ అంతా కట్టే మినిమం వెళ్తుంది అనమాట వాళ్ళకి, డిస్ట్రిబ్యూషన్ కి యాపిల్ కి కానీ వాళ్ళకి మనీ. ఇలాంటి రిజెక్షన్ తర్వాత లో బడ్జెట్ లో ఒక ప్రీక్వెల్ ఉందని చెప్పి డైరెక్టర్ కన్ఫర్మ్ చేసిన అది ఒక రిస్కే, ఎందుకంటే ఏమైనా తేడా జరిగితే ఇంకా దారుణమైన లాస్ చూడాలి. ఎండింగ్ ట్విస్ట్ ఇదేంటిది ఎలా ఉంది అన్నట్టు కన్ఫ్యూజ్ చేస్తుంది. అఫ్ కోర్స్ దానికి సీక్వెల్ అంటే సీక్వెల్ కాదు, ప్రీక్వెల్ అయినా సీక్వెల్ అయినా రెండు లాగొచ్చు. కాకపోతే ఫాటిక్ అనేది ఉంటుంది కదా, ఒకవేళ దాన్ని మార్చేసేలాంటి వర్డ్ ఆఫ్ మౌత్ కంటెంట్ తో రావాలన్నమాట. హైప్ ని కూడా ఆ విధంగా జనరేట్ చేసుకోగలిగితే లో బడ్జెట్ లో వస్తే ఒక స్మాల్ అచీవ్మెంట్ ఉంటుంది, ఆ తర్వాత ఏమైనా కంటిన్యూ చేయొచ్చు. సో ఇదంతా జరగాలంటే గట్టి వర్క్ పెట్టాలి, ఆయన ఒక కింగ్స్ మ్యాన్ లాంటి సినిమాలు తీయాలి మళ్ళీ ఇప్పుడు. ఇక మాథ్యూ అని కాకుండా నెక్స్ట్ గాయ్ రిచి హెన్రీ క్యావిల్ కి ఛాన్స్ ఇచ్చే ఛాన్స్ ఉందన్నమాట ఒక బాక్స్ ఆఫీస్ పరంగా. The ministry of ungentlemanly warfare అని చెప్పి ఇంకొక స్పై ఫిలిం ఈ ఏప్రిల్ 19th వస్తుంది అనమాట. వీళ్ళిద్దరు కాంబోలు ఇంతకు ముందు the man from uncle అని చెప్పి ఒక స్పై యాక్షన్ ఫిల్మ్ వచ్చింది. ఆల్మోస్ట్ బడ్జెట్ 75 మిలియన్స్, 100 మిలియన్స్ దాటింది. సినిమా అయితే బాగుంటుంది, బట్ బాక్స్ ఆఫీస్ దగ్గర అప్పటి హెన్రీ క్యావిల్ కి ఆర్మీ హ్యామర్ స్టార్డమ్ కి సరిగ్గా ఆడలేదు. 110 మిలియన్స్ అంతా కలెక్ట్ చేసింది. బట్ ఈసారి ఈ ఫిల్మ్ అయితే కొద్దిగా లో బడ్జెట్ లో ఉంది. మరి ఈసారైనా బాక్స్ ఆఫీస్ హిట్ అవుతుందో లేదో చూడాలి ఏప్రిల్లో. తర్వాత రిలీజ్ అయిన లీసా ఫ్రాంకెన్స్టైన్ ఫిల్మ్ అయితే మాత్రం మిక్స్డ్ రివ్యూస్ ఎదుర్కొంది. ఒకప్పుడు ఓల్డ్ ఫ్రాంకెన్స్టైన్ ఫిల్మ్స్ అయితే మాత్రం ఒక కల్ట్ అని చెప్పాలి. జెనిఫర్స్ బాడీ అని మీకు తెలిసే ఉంటుంది కదా, సో అది కూడా ఒక డార్క్ హారర్ టైప్ లో ఉండేలాంటి ఫిల్మ్. సో ఆ యూనివర్స్ కి కొద్దిగా కనెక్ట్ అయి ఉంటుందని చెప్పారు. పోతే 13 మిలియన్స్ బడ్జెట్ తో తీసిన ఈ ఫిల్మ్ 3.7 మిలియన్స్ అయితే ఓపెనింగ్స్ లో ఎర్న్ చేసుకుంది ఇప్పటిదాకా. సో బాక్స్ ఆఫీస్ దగ్గర హిట్ అవ్వడం కష్టంలా అనిపిస్తుంది, 30 మిలియన్స్ దాటాలి హిట్ అవ్వాలంటే. తర్వాత అనాటమీ ఆఫ్ ఏ ఫాల్ అనే ఫిల్మ్ అనేది నేను యాక్చువల్గా ఓటీటీలోనే చూశాను అనుకోండి. కాకపోతే తర్వాత ఫిల్మ్ అనేది ఇంటర్నేషనల్ గా అండ్ ఇండియాలో కూడా చాలా చోట్ల రిలీజ్ చేశారు, మొత్తం ఆస్కార్ కి నామినేట్ అయ్యే రేంజ్ వరకు. సో వరల్డ్ వైడ్ గా ఇప్పటిదాకా 26.9 మిలియన్స్ కలెక్ట్ చేసింది. సినిమా మాత్రం చాలా బాగుంటుంది. ఆల్రెడీ టాప్ 10 ఫిల్మ్స్ లిస్ట్ లో కూడా సజెస్ట్ చేశాను మన ఛానల్లోని. రేపు ఇండియన్ బాక్స్ ఆఫీస్ వీడియో కొద్దిగా లేట్ గా రావచ్చు ఈవినింగ్ టైంలోని. వీలైతే గాడ్జిల్లా కాంగ్ ట్రైలర్ వస్తే దాన్ని కూడా ఫస్ట్ గా లేట్ గా రావచ్చు. మీకైతే వీడియో క్లారిటీగా అర్థమైంది అనుకుంటున్నాను. And thanks for watching.